చావు చచ్చిన హిందువులారా శంభాజీ చావాలా తయారవ్వండి, లేదా చచ్చిపోండి. ఇక్కడ చూడండి, నేను ఎప్పటి నుంచో ఏదైతే హిందువుల్లో కోరుకుంటున్నానో ఆ మార్పుకి ఆదోని శ్రీకారం చుట్టింది. ఇక్కడ ఏం కనపడుతుందో చూసారా? పనికిమాలిన ఎడారి మతాలకి, శవాల మతాలకి మనం ఒక సవాలు విసిరాం. ఈ దేశాన్ని ముక్కలు చేయాలనుకుని, ఈ దేశ సంస్కృతిని నాశనం చేయాలని కంకణం కట్టుకున్న పనికిమాలిన ఎడారి మతాలకి మనం సవాలు విసిరాం. మతం మారిన గొర్రెల్లారా, మీరు ఎక్కడోళ్ళకే పుట్టారు. అమ్మ చచ్చిపోతే, నాన్న చచ్చిపోతే కూడా కనీసం తగలబెట్టడానికి కూడా, చివరి చూపు కూడా రాకుండా కొడుకుల్ని కూతుల్ని దూరం చేసే దరిద్రపు ఎడారి మతాల నుంచి భారత్ రక్షించబడాలి. ఇది నేను దమ్మున్నవాడు సిమ్మున్నవాడు ఎవడైనా సరే ఇది పబ్లిక్లో అంటించండి అని చెప్పగానే మా దమ్మున్న మగాడు మా శ్రీకాంత్ రెడ్డి కారు మీద అంటించాడు. Give big hand. ఆహా, సమయానికి చూసారా? <laughs> మన ఇంటెలిజెన్స్ పనిచేయలేకపోయినా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పనిచేస్తుంది. కాబట్టి దమ్మున్నవాడు కారు ముందు ఇది అంటించండి. దమ్ము ఉన్నా లేకపోయినా సొమ్ము ఉన్నవాడు భగవద్గీత చదవమని కారు వెనకాల రాయండి. అది కూడా త్వరలోనే అవుతుంది కదా. మా ఇంట్లో భగవద్గీత ఉంది, మీ ఇంట్లో ఉందా అని ప్రతి కారు వెనకాల ఉండాలి. గీత పుట్టిన దేశం, రామాయణం పుట్టిన దేశం. మనకి వాడెవడో వచ్చి దేవుడి గురించి చెప్పడం ఏంటండి దరిద్రం. ఈ దేశంలో ఒక హనుమంతుడు, ఒక త్యాగరాజస్వామి వారు, ఒక భక్త పోతన, ఓ భక్త రామదాసు, ఒక అన్నమయ్య, ఓ లక్ష్మవ్వ పుట్టినటువంటి, ఓ వెంగమాంబ పుట్టినటువంటి నేల. వాడెవడో మనకు నేర్పిస్తాడా ఆధ్యాత్మికత? వాళ్ళకి ఆధ్యాత్మికతకి ఏమైనా సంబంధం ఉందా? Desert religions is called immoral. Immoral. వాళ్ళకి మొరాలిటీ లేదు, వాళ్ళకి రియాలిటీ లేదు, వాళ్ళకున్నదల్లా only cruelty. How they can speak about spirituality? How stupidity! Even they don't have humanity and clarity and purity. కాబట్టి అన్ని మతాలు సమానమని సొల్లు కబుర్లు చెప్పకండి. అలాగే అన్ని మతాలు సమానమని నిరూపించాలి అని నిరూపిస్తే మాత్రం 10 లక్షలు ఇస్తా. నిరూపించండి ఎవడన్నా, 10 లక్షలు ఇస్తాను. కబుర్లు చెప్పకండి. ఎందుకని మనం మాత్రమే చెబుతాం, దైవాన్ని ఏ పేరుతో అయినా పిలవచ్చు, ఎలాగైనా కొలవచ్చు, దైవం చాలా విశాలమైన హృదయం కలిగిన వాడని. కానీ ఈ మూర్ఖ ఎడారి పాపిష్టి మతస్థులు ఏం చెప్తారు? మేం పెట్టిన పేరుతోనే పిలవాలంటారు దరిద్రులు. అటువంటి దరిద్రుల వల్లనే బంగ్లాదేశ్ పుట్టింది, అటువంటి దరిద్రుల వల్లనే పాకిస్తాన్ పుట్టింది. ఇప్పుడు ఈ దేశం మరోసారి అటువంటి స్థితికి వెళ్ళకూడదంటే ఖచ్చితంగా మనం ప్రతిజ్ఞాపూర్వకంగా జీవించాలి. ఎక్కడ పడితే అక్కడ కొనద్దు, ఎక్కడ పడితే అక్కడ తినద్దు, దేశం ధర్మం దృష్టిలో పెట్టుకుని కొనండి. ఉమ్ము పోస్తాం, ఉచ్చ పోస్తామని పబ్లిక్లో చెబుతున్నారు, పోస్తున్నారు, ఊస్తున్నారు. అయినా మన వాళ్ళు చోద్యం చూస్తున్నారు. కాబట్టి కొనేటప్పుడు తినేటప్పుడు హిందీలో దేకండి, లేకపోతే తెలుగులో ఎలాగా దేకుతారు. భారత్ మాతాకి అందరు రెండు చేతులు పైకెత్తండి, చెప్పండి హరే కృష్ణ.
జై! హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
హరే హరే.
హరే హరే.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
రామ రామ.
రామ రామ.
హరే హరే.
హరే హరే.
భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.